Audio Jungle.
Nara Chandrababu Naidu నాయకత్వంలో నడుపుతున్నటువంటి సైకో ప్రభుత్వం పెట్టేటువంటి కేసులు చూస్తుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఒక కారు తగిలి మరణించాడని చెప్పని ఎస్పీ ప్రెస్ మీట్ పెడతాడు, కేసు కడతారు, పోస్ట్ మార్టం చేసేస్తారు, శవపంచనామా చేసి తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో దాన్ని మళ్ళీ కేసు జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద మనిషి పడ్డాడని చెప్పని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక వీడియోని తయారు చేసి దాన్ని సోషల్ మీడియాలో ఎస్ఐ డౌన్లోడ్ చేసుకున్నాడంట. కాబట్టి ఆ సబ్ ఇన్స్పెక్టర్ సోషల్ మీడియాలో చూశాడు కాబట్టి ఎవరితోనో బ్యానర్లు కట్టేటువంటి ఒక మనిషితో కే కంప్లైంట్ తీసుకున్నట్టుగా తీసుకుని, సాధారణంగా యాక్సిడెంట్ అయితే ఒకవేళ తప్పుడు కేసు అయినా కూడా యాక్సిడెంట్ అయితే డ్రైవర్ని యాక్సిడెంట్లో ముద్దాయిగా చేస్తారు. కానీ డ్రైవర్తో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా వెనకాల కారులో ఎంతమంది కూర్చుని ఉంటే అంతమంది ముద్దాయిలుగా కేసు కట్టడం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కారులో ఎవరెవరైతే ప్రయాణం చేశారో, సత్తెనపల్లి మీటింగ్కి వచ్చారో వాళ్లే పర్మిషన్లు ఇస్తారు. మూడు కారుల్లో రండి అంటారు, వంద మంది రండి అంటారు. ఆ మూడు కారుల్లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కారుల్లో వాళ్ళని కూడా అందరినీ ముద్దాయిలుగా చేస్తారు. ఇట్లా కదిలితే మెదిలితే ప్రతి దానికి తప్పుడు కేసులు పెట్టుకుంటా వెళ్తే ఇలాంటి చెడు సంస్కృతిని మీరు సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రానికి అప్పచెప్తే, అలవాటు చేస్తే రేపు మీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాను. ఇవాళ మీరు ఈ పోకడలో పరిపాలన సాగిస్తున్న మీకు నాడు రాజమండ్రి పుష్కరాల్లో, గోదావరి పుష్కరాల్లో మీరు మీ యొక్క ప్రచార దాహంతో, పబ్లిసిటీ పిచ్చితో మరి సినిమాలు షూటింగ్ చేసుకునే పరిస్థితి, మీరు మునగటం, లెగటం, మీరు ముక్కు మోసుకోవటం, నదిలో మూడు మునకలేయటం, ఇట్లాంటివన్నీ కూడా రికార్డింగ్ సినిమా షూటింగ్ చేయించుకునే ఒక డైరెక్టర్ని పిలిపించుకుని సినిమా షూటింగ్ చేయించుకునే పరిస్థితి వస్తే మీ యొక్క ఈ షూటింగ్ పిచ్చ వల్ల దాదాపుగా సుమారు ముప్పై మంది అసూలు బాస్తే వారి కుటుంబాలన్నీ కూడా బజారున పడితే ఎవరిది బాధ్యత అని అడుగుతున్నాను. మీది కాదా బాధ్యత? రేపొద్దున మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గోదావరి పుష్కరాల్లో రాజమండ్రిలో చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కొడుకో కూతురో రేపు వచ్చి కంప్లైంట్ ఇస్తే, అంటే మీరు చూపిస్తున్నటువంటి వాళ్ళ అలవాట్లు, రేపు కంప్లైంట్ ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ముద్దాయి ఆవిడా, లోకేష్ గారు ముద్దాయి ఆవిడా, మీతో పాటు గోదావరిలో మునకలేసినటువంటి చినరాజప్ప గారు ముద్దాయి ఆవిడా, యనమల గారు ముద్దాయి ఆవిడా, బోయపాటి షూటింగ్ చేసిన బోయపాటి ముద్దాయి ఆవిడా అని అడుగుతున్నాను.
అంతెందుకు గుంటూరులో చంద్రన్న కానుకని ఒక బోర్డు తగిలిచ్చి గుజరాత్ నుంచి యాభై రూపాయలు అరవై రూపాయలకు చీరలు తెచ్చి మీరు పేద ప్రజల్ని ఎరేస్తే మీరు ఆ చీరల్ని పంచకుండా సక్రమంగా లారీల్లోంచి అవి విసురుతూ ఉంటే అవి అందుకుంటాకి ఎగబడినటువంటి పేదోళ్ళు అసూలు బాస్తే మరి మీరందరూ రేపొద్దున ఆ ఇంటి చచ్చిపోయిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి కేసులు పెడితే మీరు ముద్దాయిలు ఎవరా? నారా చంద్రబాబు నాయుడు ముద్దాయి ఎవడా? ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముద్దాయి ఎవడా? పుల్లారావు ముద్దాయి ఎవడా? ఎవరి మీద ఆగుతారు? నక్క ఆనందబాబు ముద్దాయి ఎవడా? ఆ చీరలు పంచిన సీను ముద్దాయి ఎవడా? పది అడుగులు పన్నెండు అడుగులు ఇరుకు గొంతులో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్కి రెండు మూడు వేల మందిని ఆటోల్లో తీసుకొచ్చి ఆ సందుల్లో గొంతుల్లో మీరు డంపు చేస్తే మీ తప్పుడు ప్రచారం కోసం బలైనటువంటి కందుకూరులో బలైనటువంటి వాళ్ళ కుటుంబాల యొక్క కుటుంబ సభ్యులు రేపు కొడుకో కూతురో వచ్చి అన్నో తమ్ముడో వచ్చి కేసు పెడితే చంద్రబాబు నాయుడు గారి ముద్దా ఎవడా? లేదా గొట్టిపాటి రవి గారి ముద్దా ఎవడా? డోలా బాలాంజనేయ గారి ముద్దా ఎవడా? లేదా ఆ ఊరు ప్రస్తుత ఎమ్మెల్యే, కందుకూరు ప్రస్తుత ఎమ్మెల్యే అతను ముద్దాయి ఎవడా అంటున్నాను. ఆ మీటింగ్ ఆర్గనైజ్ చేసి ఆటోలో జనాలను తెచ్చి ఆ ఇరుకు గొంతులో పెట్టిన ప్రస్తుత ఎమ్మెల్యే ముద్దాయి ఎవడా అని అడుగుతున్నాను. మరి ఇటువంటి తప్పుడు పోకడలకి, చెడు సాంప్రదాయాలకి మీరు తెరలేపితే ఖచ్చితంగా ఆ పాపాన్ని తిరిగి మీరు మూట కట్టుకోవాల్సి వస్తుంది, అవన్నీ కూడా అనుభవించాల్సి వస్తుంది కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ, అట్లాగే ఈ మధ్య
Audio Jungle.